తెలంగాణ ప్రభుత్వం 10 యూనివర్సిటీలకు సంబంధించి ఇన్ఛార్జ్ వీసీలను నియమించింది. సో ఇన్ఛార్జ్ వీసీలంతా ఐఏఎస్‌లనే నియమించింది. సో ప్రస్తుతం ఉన్న వీసీల గడువు అయితే మంగళవారంతో ముగియడంతో కొత్త వీసీలను నియమించడానికి సమయం పడుతున్న నేపథ్యంలో అయితే ఇన్ఛార్జ్ వీసీలను నియమించింది. మనం యూనివర్సిటీ వైజ్గా చూసుకున్నట్లయితే ఉస్మానియా యూనివర్సిటీకి దానా కిషోర్ను నియమించింది. జేఎన్టీయూకి బుర్రా వెంకటేశం, ఈయన విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నారు. కాకతీయ యూనివర్సిటీకి కరుణా వాకాటిని నియమించారు. అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రిజ్వీని నియమించారు. తెలంగాణ యూనివర్సిటీకి సందీప్ సుల్తానియా, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి శైలజ రామయ్యర్, మహాత్మా గాంధీ యూనివర్సిటీకి నవీన్ మిట్టల్, శాతవాహన యూనివర్సిటీకి సురేంద్ర మోహన్, పాలమూరు యూనివర్సిటీకి నదీం అహ్మద్ను ఇన్ఛార్జ్ వీసీగా నియమించారు. అలాగే Jawaharlal Nehru architecture and finance varsity వీసీగా ఇన్ఛార్జ్ వీసీగా అయితే జయేష్ రంజన్ను నియమించారు. సో 10 యూనివర్సిటీకి సంబంధించి అయితే ఇన్ఛార్జ్ వీసీలు నియమించారు. సో కొత్త వీసీలు అంటే పర్మనెంట్ వీసీలు రావాలంటే టైం పడుతున్న నేపథ్యంలో అయితే ఇన్ఛార్జ్ వీసీలు అయితే నియమించారు. చివరిసారిగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2021 మే 22న అయితే వీసీలు నియమించారు. సో వారి పదవి కాలం అయితే మంగళవారంతో ముగిసింది. సో కొత్త వీసీల నియామకం కావాలంటే నియామక కమిటీ వేయాలి, తర్వాత వీసీలను ఎంపిక చేయాలి, దానికి గవర్నర్ ఆమోదం ఉండాలి. సో ఇదంతా ప్రక్రియకు సమయం పడుతున్న నేపథ్యంలో అయితే ఇన్ఛార్జ్ వీసీలను అయితే ప్రభుత్వం నియమించింది.